హాయ్ హలో అండి, welcome to Raja Rani Telugu channel. This is Revathi. Friends, మనకి మసాలా బిజినెస్లో మన కొత్త సబ్స్క్రైబర్లు అలాగే చాలామంది కూడా అక్క గ్రామ్స్ చెప్పండి, మా దగ్గర వెయిట్ మిషన్ లేదు, ఇంకేదైనా టిప్ చెప్తారా, మేము ఏ విధంగా మసాలా ఐటమ్స్ని వేసుకొని ఈజీగా ప్యాకింగ్ చేయాలి అనేసి చాలామంది అడిగారండి. సో నాకు రెగ్యులర్గా ఫ్లూయెంట్గా బాగా మెసేజ్లు అయితే అవే వస్తున్నాయి. సో దానికోసమనే ఈరోజు అయితే వీడియో చేస్తున్నాను. సో నేనైతే పర్టికులర్గా అన్ని ఐటమ్స్ కూడా ఒకే వీడియో చేయాలంటే చాలా లెంత్ అయిపోతుంది. అందుకోసమనే నేను ఏవైనా ఒక సిక్స్ లేదా సెవెన్ ఐటమ్స్ తీసుకొని ఎన్ని గ్రామ్స్ వేయాలి అనేసి మీకు క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను. సో ముందుగా వచ్చేసి మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, అప్పుడే మీకు బాగా క్లియర్గా అర్థమవుతుంది. అలాగే సపోర్ట్ చేయండి, ఇంకా ముందు ముందు కూడా బాగా సపోర్ట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మరొకరికి యూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇప్పుడు మన మసాలా బిజినెస్ ఐటమ్స్లో పద్దెనిమిది ఐటమ్స్ ఉన్నాయి. సో అందులో కొన్ని ఐటమ్స్ ఆల్రెడీ ప్రీవియస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా తెలుసు. ఏంటి, కొన్ని ఐటమ్స్ మనం కౌంట్ చేసి వేస్తాము, అలాగే కొన్ని ఐటమ్స్ వచ్చేసి మనం గ్రామ్స్ వైజ్గా ఇస్తాం. సో కొత్త వాళ్ళు ఇప్పుడు కొత్తగా టూ త్రీ డేస్ నుంచి మన ఛానల్ని చూసి ఫాలో అయ్యి ఈ బిజినెస్ చేయాలి అనే థాట్లో ఉన్నారు, అలాగే చేస్తున్నారు. మళ్ళీ ఏ గ్రామ్స్ ఎన్ని ఏ విధంగా వేయాలి అక్క మాకు క్లియర్గా చెప్పండి, మా దగ్గర మిషన్ లేదు అనేసి నాకు కమెంట్స్ పెట్టారండి. సో వాళ్ళ కోసమే వీడియోస్ చేస్తున్నాను. ముందుగా వచ్చేసి నేనైతే మెంతులు షీట్ తీసుకున్నానండి. సో మనకి మెంతులు అయితే ఇది three by three cover sheet అండి. సో మెంతులు వచ్చేసి మనకి నాలుగు గ్రాములు వేయాలండి. మీకు ఇంకొకటి అతి తక్కువలో కావాలంటే వెయిట్ మిషన్ వచ్చి మీషోలో కూడా ఉంటుందండి, ఒకసారి చెక్ చేయండి, మీషోలో కూడా దొరుకుతుంది. లేదు అంటే మన బయట షాప్స్లలో ఇంత చిన్న స్మాల్ సైజులో ఉంటుంది, తక్కువ ప్రైస్లో మనకి వెయిటేజ్ మిషన్ కూడా దొరుకుతుంది. సో అక్కడ తీసుకొని మనకి మెంతులు వచ్చేసి ఓన్లీ ఫోర్ గ్రామ్స్ వేయాలండి. సో ఈ విధంగా షీట్స్కి అయితే ఉంటాయి, మెంతులు షీట్స్ అయితే ఈ విధంగా వేయాలి. అండ్ మరొక ఐటమ్స్ వచ్చి ఇలాచి. ఇలాచి అయితే సెవెన్ షీట్స్ ఆల్రెడీ తెలిసిందే. సో కొత్త వాళ్ళకి మళ్ళీ చెప్తున్నాను, మనం ఒక్కొక్క షీట్లో వచ్చి ఐదు లేదా ఆరు పీసులు వేయాలండి. అంటే ఇవేంటంటే ఇలాచి మనం గ్రామ్స్ అయితే వేయకూడదు, ఇవి వచ్చేసి మనం కౌంట్ చేసి వేయాలండి. మనం ప్రతిదీ మర్చిపోకండి, ఇలాచి అయితే కంపల్సరీ మనం కౌంట్ చేసి వేస్తేనే మనకి ప్రాఫిట్ అనేది ఎక్కువ వస్తుంది. గ్రామ్స్ అనేది అస్సలు వేయకూడదు. అందుకే ఈ మసాలా ఐటమ్స్లో కొన్ని మాత్రమే గ్రామ్స్లో ఉంటాయి, ఇంకొన్ని మాత్రమే మన కౌంటింగ్లో ఉంటుంది. సో క్లారిటీగా అన్ని వీడియో చూస్తూ చక్కగా ప్రతి ఒక్క ఐటెం ఎంత వేయాలి అనేసి ఒక నోట్బుక్లో రాసుకోండి. ప్రతిసారి మీకు వీడియో చూడాల్సిన అవసరం లేదు, ఒక్కసారి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి క్లియర్గా.
దాని తర్వాత నోట్అవుట్ చేసుకోండి ఒక బుక్లో, ఇలాచి ఎన్ని గ్రామ్స్ వేయాలి, మెంతులు ఎన్ని గ్రామ్స్, ఆవాలు ఎన్ని గ్రామ్స్, ఇలా మరి పర్టికులర్గా ఒక్కొక్క ఐటమ్స్ రాసుకొని ఎన్ని గ్రామ్స్ అని వేసుకున్నారనుకోండి, ఒక త్రీ టు ఫోర్ డేస్ మీరు ఆ స్టెప్ని ఫాలో అవుతే నెక్స్ట్ టైం వచ్చేసి ఫిఫ్త్ టైంలో ఆటోమేటిక్గా మీరే వేసుకుంటూ వెళ్ళిపోతారు. అప్పుడు మీరు చూడాల్సిన అవసరమే లేదు. సో స్టార్టింగ్ బిజినెస్ చేసే వాళ్ళకి, కొత్తగా చేసే వాళ్ళకి ఈ టిప్స్ అయితే ఫాలో అవుతే మీకు ఈ బిజినెస్ కొంచెం ఐడియా ఉంటుంది, అలాగే ఫాస్ట్గా మూవ్ అవడానికి ఛాన్సెస్ ఉంటాయండి. సో మరొక ఐటెం చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి మనకి లవంగాలు. సో మనకి లవంగాలు వచ్చి పద్దెనిమిది నుంచి పంతొమ్మిది పీసెస్ అనమాట. ఇవి కూడా మనం కౌంట్ చేసుకుంటూ వేయాలండి. ఇవి చాలా లేట్ అవుతుంది కానీ మంచి ప్రాఫిటే కాబట్టి జాగ్రత్తగా నిదానంగా ఓపిక మెయిన్. మనకి ఈ బిజినెస్లో కష్టపడేది ఏమీ ఉండదు, చెమటోర్చేది ఏమి ఉండదు. కూర్చొని ఓపిక సహనంగా చేసుకుంటే మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ అని చెప్తానండి. సో మనకు వచ్చేసి ఇవి పద్దెనిమిది నుంచి పంతొమ్మిది ఐటమ్స్ కౌంట్ చేసి వేయాలి అండ్ జాగ్రత్తగా వేయాలండి. ఎందుకంటే ఒక్కొక్క రెండు పీసుల పైన మనకి లాసే కాబట్టి మనం కౌంట్ చేసుకుంటూ వేయాలి. చిన్నపిల్లల దగ్గర వేయనీయకండి, చిన్నపిల్లలే కదా ఒక రెండు మూడు ఎక్స్ట్రా వేస్తారు, కానీ ఆ రెండు మూడు ఎక్స్ట్రా వల్ల మనకి ఇంకొక షీట్ తయారవుతుంది, ఇట్లా రెండు మూడు షీట్స్ తయారవుతాయి. సో కాబట్టి జాగ్రత్తగా కొన్ని లెక్కపెట్టే ఐటమ్స్ మనం మాత్రమే జాగ్రత్తగా వేసుకుంటే చాలా చాలా మంచిది. సో మరొక ఐటమ్స్ కూడా చూపిస్తానండి. నెక్స్ట్ వచ్చేసి మిరియాలు. సో మనకి మిరియాలు వచ్చేసి నాలుగు గ్రాములు వేయాలండి. సో మనకి ఇవి కూడా కౌంట్ చేసి ఏం లేదు, ఇవి నాలుగు గ్రాములు వేస్తే సరిపోతుంది. వెయిటింగ్ మిషన్లో చెక్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇవి కూడా మనకి కొంచెం కాస్టే, మనకి లవంగాలు అండ్ మిరియాలు అనేది కొంచెం కాస్ట్ ఎక్కువ కాబట్టి వీటిని మనం చూసుకొని తెలివిగా ఆలోచించి ఇవి అనేది ప్యాకింగ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మరొక ఐటెం చూపిస్తానండి. సో నెక్స్ట్ వచ్చేసి ద్రాక్ష. సో మనకి ఇవి ద్రాక్ష వచ్చి ఎయిట్ పీసెస్ వేయాలండి, ఎయిట్ టు నైన్ పీసెస్ వేయాలి. ఇవి కూడా కౌంట్ చేసుకుంటూ వేస్తేనే మనకి మంచి ప్రాఫిట్ అనేది వస్తుంది. ఇవి మనము ఒక షీట్ పైన ప్రాఫిట్ అయినా చూడొచ్చు, లేదా మనం ఈ స్టాక్ తెచ్చిన దానిపైన ప్రాఫిట్ చూడొచ్చు. ఏ విధంగా చూసుకున్నా కానీ మనకి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ప్రాఫిట్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి, ఎటువంటి లాస్ అయితే ఉండదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ షూర్ చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మరొక ఐటెం చూపిస్తున్నానండి. అండ్ నెక్స్ట్ దీంట్లో వచ్చేసి జీలకర్ర అండ్ మిరియాలు. సో మనకి జీలకర్ర వచ్చేసి కూడా ఫోర్ గ్రామ్సేనండి. అండ్ మనకి మిరియాలు వచ్చి నాలుగు నుంచి ఐదు పీసెస్. ఇందులో వచ్చి మనం కౌంట్ చేసి వేయాలి, ఇందులో గ్రామ్స్ వేయాలి ప్లస్ కౌంట్ చేసి వేయాలి. అక్కడక్కడ కొన్ని కొన్ని ఉన్నాయండి జీలకర్ర అనేది. సో కొంతమంది అడుగుతారు జీలకర్ర మిరియాలు కలిసిన షీట్స్ ఇవ్వండి అని అడుగుతారు. సో మనమైతే ఈ విధంగా షీట్స్ అయితే ఇవ్వాలి. అండ్ ఇంకొకటి వచ్చేసి మనకి ఇక్కడ మిరియాలు కాకుండా ప్లెయిన్ జీలకర్ర అడుగుతారండి. ప్లెయిన్ జీలకర్ర వచ్చేసి కూడా నాలుగు గ్రామ్స్ అనమాట.
సో చూసుకొని వెయిటేజ్ చేసుకొని ఖచ్చితంగా చేసుకుంటే ఒక మంచి బిజినెస్ అని చెప్పచ్చు. సో మరొక ఐటెం చూపిస్తానండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ధనియాలు. సో మనకి ధనియాలు వచ్చేసి ఫైవ్ గ్రామ్స్ వేయాలండి. సో ఇది కూడా చాలా అంటే చాలా బెనిఫిట్ ఉంటుంది దీంట్లో, తక్కువ ప్రైస్ ఇది. మనం ఇది కూడా వచ్చి ఫైవ్ గ్రామ్స్ వేస్తాము. మంచి ప్రాఫిటబుల్ మంచి బిజినెస్ అని చెప్తున్నాను. సో ఇప్పుడైతే మీకైతే ఈ వీడియోలో ఎయిట్ ఐటమ్స్ అయితే చూపించానండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ స్మాలెస్ట్ బిజినెస్ స్టార్ట్ చేసే ముందు మనకి ఒక్కోసారి మిషన్ కానీ అలాగే వెయిటింగ్ మిషన్ లేదక్క ఇబ్బంది అవుతుంది అన్న వాళ్ళకి ఒక చిన్న టిప్ అయితే చెప్తానండి. సో ఆల్రెడీ మీకు అందరికీ ఐడియా ఉంటుంది, టానిక్ మూత పిల్లలకు యూజ్ చేస్తారా. సో మనం దీంట్లో ఫోర్ గ్రామ్స్ కింద చూసుకుంటే కరెక్ట్గా ఫోర్ గ్రామ్స్ అయితే వస్తుందండి. సో దీని ద్వారా కూడా మనం కొలిచి వేసుకోవచ్చు. నేను కూడా స్టార్టింగ్లో ఇలాగే యూజ్ చేశానండి. సో మిషన్ లేని వాళ్ళకి చెప్తున్నాను వెయిటింగ్ మిషను. అండ్ ఇంకొకటి వచ్చేసి మనకి మిషన్ వచ్చేసి ప్యాకింగ్ మిషన్ లేదన్న వాళ్ళకు క్యాండిల్ పెట్టైనా యూజ్ చేసుకోవచ్చండి. సో మన బిజినెస్ ఒక వన్ వీక్ టెన్ డేస్ గడిచిన తర్వాత మనకి నమ్మకం వచ్చి మంచి ప్రాఫిట్ నేను ముందుకు వెళ్తాను అని కాన్ఫిడెంట్ వచ్చాక మనమైతే ఈ మిషన్ అయితే తీసుకోవచ్చు. ఎందుకంటే మనకైతే ఈ మిషన్ కార్డ్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ ఉందండి. సో అందుకోసమని దీని బదులు మనం క్యాండిల్ అయినా యూజ్ చేసినా కూడా సరిపోతుందండి. సో మీకైతే సెవెన్ టు ఎయిట్ టైమ్స్ అయితే చూపించాను ఈ వీడియోలో.
నా సబ్స్క్రైబర్లు అడిగారండి, మీకు ఆల్రెడీ చెప్పాను, ఈ బిజినెస్ స్టార్ట్ చేసే ముందు మీకు ఏ డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా వీడియో చేస్తానని. సో అదే విధంగా వీడియో చేస్తానండి. సో మరొక కొన్ని ఐటమ్స్ కూడా నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా చెప్తానండి. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తే బాగా క్లియర్గా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ఆల్ ప్రెస్ చేయండి. Thank you so much friends. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.